Telangana రాజముద్ర వివాదం అగ్గి రాజేస్తోంది. గతంలో ఉన్న అధికార చిహ్నంలో మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయించిన కాంగ్రెస్ ప్రభుత్వం దానిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. రాచరిక ఆనవాళ్లు చిహ్నంలో ఉండకూడదని నిర్ణయించుకుంది ప్రభుత్వం. ఆ పనిని చిత్రకారుడు రుద్ర రాజేశంకు అప్పచెప్పింది. అమరుల త్యాగాలు ఉట్టిపడేలా తెలంగాణ చిహ్నం ఉండబోతోందని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి హింటిచ్చారు. 4-5 నమూనాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. అయితే వాటిలో ఏది ఫైనల్ చేస్తారనేది ఉత్కంఠగా మారింది. చిహ్నంలో కాకతీయ కళాతోరణం, చార్మినార్ను తొలగిస్తారని ప్రచారం జరుగుతుండటంతో బీఆర్ఎస్ భగ్గుమంటోంది. తెలంగాణ చారిత్రక కట్టడాలను తొలగిస్తే ఊరుకునేదే లేదంటోంది. లోగో మార్పుకు నిరసనగా బీఆర్ఎస్ చార్మినార్ దగ్గర నిరసన తెలిపింది. నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. లోగోలో రాచరికపు ఆనవాళ్లను తొలగిస్తామని సీఎం రేవంత్ చేసిన ప్రకటనపై బీఆర్ఎస్ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తోంది. కాకతీయ కళాతోరణం, చార్మినార్ రాచరికపు ఆనవాళ్లు కాదు అంటోంది బీఆర్ఎస్. రాజకీయ కక్షతోనే తెలంగాణ రాజముద్రను మార్చుతున్నారంటున్నారు BRS working president KTR. Congress ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. తెలంగాణ రాజముద్ర నుంచి చార్మినార్, కాకతీయ తోరణాన్ని ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు కేటీఆర్. కేసీఆర్ మార్కు కనిపించకుండా కుట్ర జరుగుతోంది అన్నారు. ఉద్దేశపూర్వకంగానే రాజముద్రను మార్చుతున్నారని చెబుతున్నారు కేటీఆర్.
తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి, తెలంగాణలోని గొప్పతనానికి, ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్గా ఉన్న హైదరాబాద్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది చార్మినార్. బ్రహ్మాండంగా చార్మినార్ ఒకటే కాదు, ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం. హైదరాబాద్ తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే, రెండవ ప్రాముఖ్యత కలిగిన పట్టణం, సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్. అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి, అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని, చార్మినార్ను తొలగించాలనే మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని, దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. చార్మినార్ను తొలగించడము అంటే ప్రతి హైదరాబాద్ని అవమానించడమే, ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే, మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని, ప్రజలకు మేలు చేయమని, పథకాలు అమలు చేయమని, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని. అంతేగాని ఇవాళ చార్మినార్ని తొలగిస్తా, కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్యం పక్షాన, ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన చేసే డిమాండు, ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి. ప్రజలతో అనవసరంగా ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేయకండి.
తెలంగాణ రాజముద్రను ఎందుకు మార్చుతున్నారో చెప్పాలన్నారు బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్. రాచరిక వ్యవస్థ గురించి మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి జాతీయ జెండాలో అశోక చక్రాన్ని తీయాలని చెప్తున్నారా అని ప్రశ్నించారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. అధికార చిహ్నం మార్చడం సాధ్యం కాదని, దీనికి కేంద్ర ఆమోదం తప్పనిసరిగా ఉండాలన్నారు వినోద్ కుమార్.
నీ what are the reasons, నువ్వు ఏం రీజన్స్తో నువ్వు తొలగిస్తున్నావు, కారణమేంది అది చెప్పాలి కదా. రాజరిక వ్యవస్థకు చిహ్నాలు అన్నాడు, అంటే భారత జాతీయ జెండాలో ఉన్నటువంటి అశోక చక్రాన్ని తీయాలని చెప్పి నువ్వు చెప్తున్నావా రేవంత్ రెడ్డి? లేకపోతే 4 సింహాలు ఉన్నటువంటి జాతీయ ఎంబలాన్ని తీసేయాలి, మార్చాలి రాజరిక వ్యవస్థ అని చెప్తున్నావా రేవంత్ రెడ్డి? దీనికి జవాబు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్. 2వ తారీఖు అయ్యే సమస్య లేదండి. ఈయన ప్రతిపాదన పంపించి ఆ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటే.